జాబ్ క్యాలెండర్ ప్రకటించిన ప్రభుత్వం ఉద్యోగుల సంఖ్య ప్రకటించాలని నిరుద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. చాలా కాలం ఎదురుచూపుల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యోగాలకు సంబంధించిన జాబ్ కార్డు ప్రకటించడం హర్షించదగ్గ విషయమంటున్నారు. ఎంట్రన్స్లకు సంబంధించి పరీక్ష పత్రాల లీకేజీలు లేకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వంపైన ఉందని పేర్కొంటున్న ఆదిలాబాద్ ఉద్యోగ యువతతో మా ప్రతినిధి శ్రీనివాస్ మరిన్ని వివరాలు అందిస్తారు.
తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగాలు కల్పించాలి, యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలి అని చెప్పి ప్రభుత్వం నిర్ణయించుకొని జాబ్ క్యాలెండర్ను ప్రకటించడం జరిగింది. ఈ జాబ్ క్యాలెండర్ ప్రకటించిన నేపథ్యంలో ఇప్పటికే వివిధ ఉద్యోగాల కోసం సాధించేందుకోసం సాధన చేస్తున్న వారంతా కూడా స్థానికంగా ఉన్నటువంటి లైబ్రరీస్ కానీ లేకపోతే ఇతర ఇన్స్టిట్యూట్లలో కానీ వీళ్ళు శిక్షణ పొందుతున్న పరిస్థితి ప్రస్తుతం అయితే చూడొచ్చు. ఆదిలాబాద్ సెంట్రల్ లైబ్రరీకి సంబంధించి చాలామంది పిల్లలంతా కూడా ఇక్కడ ఉద్యోగ అవకాశాలు లేక చాలా రోజుల నుంచి కూడా కష్టపడుతున్న పరిస్థితి. ప్రస్తుతం జాబ్ క్యాలెండర్ ప్రకటించిన నేపథ్యంలో ఏమనుకుంటున్నారు అసలు? ఈ జాబ్ కార్డు ప్రకటించారు, ఇరవై రకాల జాబ్స్కి సంబంధించిన కార్డు ప్రకటించారు, ఏం ఏం చేస్తే బాగుంటుంది?
రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఎన్నికల్లో చెప్పిన విధంగానే జాబ్ క్యాలెండర్ ప్రకటించారు. దానికి మేము గవర్నమెంట్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలానే జాబ్ క్యాలెండర్లో ఎన్ని జాబ్లు ఉన్నాయో వేకెన్సీలు చెప్పలేదండి క్లియర్గా, అది కూడా చెప్తే బాగుంటుందని మా అభిప్రాయం. వాటిని ఎగ్జాక్ట్ డేట్స్ కూడా కావాలండి మాకు. ఏ ఏ మంత్లో ఏ డేట్కి వేస్తారు అప్లికేషన్స్, ఎప్పుడు ఎగ్జామ్ పెడతారు, ఇలానే వాయిదాలు వాయిదాలు వేసుకుంటా ఉండకుండా కాస్త త్వరగా ఎగ్జామ్లు పెట్టేస్తే మాకందరికీ చాలా ఉపయోగపడుతుంది.
ఉద్యోగ అవకాశాలు లేక చాలా మంది యువత ఏజ్ కూడా దాటిపోయిన సందర్భాలు చూసినాం మనం గడిచిన పది సంవత్సరాల నుంచి. ప్రస్తుతం అయితే జాబ్ క్యాలెండర్ ప్రకటించారు, మీరేమనుకుంటారు అసలు దీని మీద హర్షం వ్యక్తం చేస్తుండ్రా, ఇంకేమైనా కావాలనుకుంటున్నారు?
మేమైతే మొదటగా హర్షమే వ్యక్తం చేస్తున్నామండి. చాలా ఇయర్స్ తర్వాత మాకు ఈ జాబ్ క్యాలెండర్ని చూస్తున్నామండి. కేసీఆర్ గారు అయితే ఏరియా లేదండి ఒక్కసారి కూడా. ఈ రేవంత్ రెడ్డి గారు వాళ్ళ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వేశారండి. దానికి thanks చెప్పుకుంటున్నాం గవర్నమెంట్కి అండ్ సీఎం గారికి.
అక్టోబర్ మాసంలో కూడా మరికొన్ని జాబ్స్ సంబంధించిన అనౌన్స్మెంట్ జరుగుతుందని ఉప ముఖ్యమంత్రి గారు అంటున్నారు, మీరేమంటారు దీన్ని?
ఆ ప్రకటన ఇంకా చేయలేదు కానీ ప్రకటన చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పటికే యువత చాలా జాబ్స్ కోసం వెయిటింగ్ చేస్తుంది. ఇప్పుడున్న జాబ్స్నే నింపడానికి కే కోర్టు కేసులు అవన్నీ చేస్తుంది. ఇకపై వేసేదానికి కూడా కోర్టు కేసులు అవేమి లేకుండా జాగ్రత్త వహిస్తే పిల్లలకు కూడా తర్వాత మంచిగా ఉంటుందని మా అభిప్రాయం.
పేపర్ లీకేజీకి సంబంధించిన అనేక ఆరోపణలు గతంలో జరిగినాయి. ప్రస్తుతం దీనికి సంబంధించిన జాగ్రత్తలు ఎట్లా తీసుకోవాలంటారు మీరు?
అధికారులు చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎక్కడి నుంచి అసలు ఈ సమస్య ఉంది, వీటన్నిటిని మూలాలు కనుక్కొని కాస్త త్వరగా చర్యలు తీసుకుంటే ఈ పేపర్ లీకేజీలని కాస్త తగ్గించవచ్చు.
చాలా మంది కూడా కొన్ని విమర్శలు చేస్తూ ఉన్నారు, అంటే ఇది సరిగ్గా లేదని. ఎట్లా ఉండాలంటారు?
ఇంతకుముందు ప్రభుత్వం ఇచ్చినప్పుడు కూడా సరిగ్గా నిర్వహించలేదు. అంటే ఏ ఎగ్జామ్ కండక్ట్ చేసినా మళ్ళీ రీ ఎగ్జామ్ అవుతుంది. అండ్ ఏంటంటే ఇప్పుడు ఇచ్చిన ప్రభుత్వం కూడా మనకి ఎన్ని పోస్టులు ఉన్నాయో చెప్పాలి, మెన్షన్ చేయాలి. ఎందుకంటే జస్ట్ రిలీజ్ చేసేస్తే సరిపోదు కదా, దాన్ని కరెక్ట్గా నిర్వహించాలి ఎగ్జామ్స్ని.
ఇరవై రకాల జాబ్కి సంబంధించిన జాబ్ కార్డు జాబ్ క్యాలెండర్ ప్రకటించారు, కానీ ఇక్కడ ఎన్ని పోస్టులు ఉంటాయనేది స్పష్టత లేదు.
వీటిపై కూడా స్పష్టత ఇవ్వాలి. పేపర్ లీకేజీకి సంబంధించిన వాటిపై కూడా ఇప్పటి నుంచే జాగ్రత్తలు పాటిస్తే భవిష్యత్తులో విద్యార్థులకు సంబంధించిన కానీ లేకపోతే ఎవరైతే వివిధ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్న వారంతా కూడా న్యాయం జరుగుతుందని చెప్పి తాము ప్రభుత్వం ప్రకటించినటువంటి జాబ్ క్యాలెండర్పై హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇది పకడ్బందీగా అమలు చేయాలని చెప్పి ఇక్కడ ఉన్న యువత పేర్కొన్న పరిస్థితి. కనప శ్రీనివాసరావు, శ్రీనివాస్, hmtv, ఆదిలాబాద్.